నమస్తే, నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో మన గార్డెన్లో పూసిన గులాబీ పువ్వుల్ని చూపిస్తూ నాకు వచ్చిన గులాబీ పూల మొక్క గురించి నాకు వచ్చిన కొన్ని కామెంట్స్ని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. సో మా గార్డెన్లో పూసిన గులాబీ పూలు అనమాట ఇవి. ఇంకా పూయలేదు, పూస్తుందనమాట. ఈ మొక్కని నేను నర్సరీ నుంచి తెచ్చుకొని రీపాటింగ్ చేసుకున్న తర్వాత వస్తున్న ఫస్ట్ ఫ్లవరింగ్ అనమాట ఇది. తీసుకొచ్చుకొని కూడా ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది అనుకుంటున్నాను. సో 2 మంత్స్లో నాకు రీపాటింగ్ చేసుకున్న తర్వాత, అంటే నర్సరీ నుంచి తెచ్చిన మొక్కని నేను అందులో ఉన్న పువ్వులన్నీ అయిపోగానే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగురొచ్చి ఆ చిగురుకు వస్తున్న పువ్వులు అన్నమాట ఇవన్నీ. సో ఇదే విధంగా ఇక్కడ ఒక తెల్ల గులాబీ పూల మొక్క కూడా ఉందండి. ఈ మొక్కని ఆల్రెడీ చాలా వీడియోలో మీరు చూసుంటారు. సో దీని రిలేటెడ్ చాలా వీడియోస్ ఉంటాయన్నమాట. ఈసారి అయితే ఈ తెల్ల గులాబీలు పెద్ద పెద్ద సైజులో చెట్టు నిండా ఎన్ని పువ్వులు పూసిందంటే ఇది అసలు నేనే నమ్మలేకపోయాను. ఇంత అలా కూడా గులాబీ పూలు వస్తాయా అని అనిపించింది అనమాట నాకు. సో మీరు పువ్వులు ఇప్పటికి అయిపోయినాయి అనమాట. ఈ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 2 మంత్స్ అయ్యింది. ఈ 2 మంత్స్లో ఇప్పుడు తగ్గిపోయినాయి అనమాట. ఇది ఒకటి పువ్వు నేను కొయ్యలేదు, చాలా రోజుల నుంచి ఉంచేసాను, ఒకటే ఉంది కదని చెప్పి ఉంచేసాను. దాని తర్వాత మళ్ళీ ఇలా మొగ్గ అనేది ఇప్పుడు స్టార్ట్ అయ్యింది అనమాట. మళ్ళీ ఇది ఒకటి ఉంది, ఇంకొక మొగ్గు ఉంది అంతే. ఇంకా మొక్కనైతే నేను ట్రిమ్ చేసేసాను అనమాట. ఇలా అవ్వగానే పువ్వులన్నీ అయిపోగానే నేను మొక్కనైతే ట్రిమ్ చేసేస్తూ ఉంటాను అనమాట. సో నాకు వచ్చే మోస్ట్ కామెంట్స్ ఏంటి అంటే ఈ నాటు గులాబీ పూల మొక్క గురించి అడుగుతూ చాలా కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. మన వీవర్ కూడా చాలామంది నాకు అడిగేది విషయం ఏంటంటే ఈ గులాబీ మొక్కని మాకు పంపిస్తారా, మాకు పంపిస్తారా అని చెప్పి అడుగుతున్నారు. సో గులాబీ మొక్క చూడండి, ఆల్రెడీ నేను పెట్టుకున్న మొక్కలు కూడా ఈ మధ్యన ఇక్కడ గాలి ఎక్కువ కావడం వల్ల లేకపోతే ఏంటో తెలీదు, కింద నుంచి బాగా మంచిగా వచ్చి చిగురు వచ్చిన తర్వాత ఇది ఒక కొమ్మ ఎండిపోయింది అనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది, అసలు ఏంట్రా ఇది అనిపించింది అనమాట. మొక్క వచ్చిందని చెప్పి ముందుగా అయితే చాలా బాగా హ్యాపీగా ఉన్నాను. దాని తర్వాత ఏమో ఇలా కొన్ని చిగురు వచ్చి ఎండిపోతుంటే చాలా బాధ అనిపించింది. ఫైనల్గా నేను వేసిన దాంట్లో 2 మొక్కలే వచ్చినాయి అనమాట. 6 మొక్కలు వేస్తే 6లో 4 చనిపోయినాయి. 6 స్టెమ్ములు గుచ్చాను అనమాట. 6 స్టెమ్ములు గుచ్చితే ఇందులో 2 బాగా వచ్చినాయి అనమాట. ఒకటైతే ఆల్రెడీ పువ్వులు కూడా పూయటానికి స్టార్ట్ అయిపోయింది అనమాట. మొగ్గలు వచ్చేసినాయండి. ఒక్క కొమ్మలోనే 4 5 మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. ఇది ఆ కొమ్మ ఏదైతే నా దగ్గర ఉందో ఆ మొక్క, ఆ మొక్క నుంచి నేను తీసి నాటుకున్న మొక్క అనమాట. సో కామెంట్స్ గురించి మాట్లాడతానని అన్నాను కదండి. ఈ గులాబీ పూల మొక్క గురించి నాకు వచ్చేది ఎక్కువ కామెంట్స్ అనమాట. నేను స్టెమ్ ఇస్తానన్నారు కదా, మొక్క ఇస్తానన్నారు కదా, సో మేము విజయవాడ, మాకు కడప, మేము ఆంధ్రాలో ఉంటున్నామని చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో మీరు తిరుపతిలో కానీ ఇలా ఎక్కడైనా బయట బెంగళూరులో ఉంటే మొక్క రెడీ అయిన మొక్క అయినా సరే నేను పంపించేస్తానండి. మీరు విత్ బెంగళూరు కాకుండా అవుట్ ఆఫ్ బెంగళూరు ఉన్నారనుకోండి, అవుట్ ఆఫ్ స్టేషన్ అంటే నేను పంపించలేనండి మొక్క. ఎందుకంటే నేను మొక్కని ఇక్కడ బాగా కష్టపడి పెంచి మళ్ళీ ఇక్కడ నుంచి అంత దూరం ఆ మొక్కని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఆ మొక్క బతకలేదనుకోండి, సో ఇక్కడ నేను పడ్డ కష్టం వేస్ట్, మీరు అక్కడ నుంచి తీసుకురావాలనే మీ ఆశ కూడా వేస్ట్ అయిపోద్ది. సో స్టెమ్స్ కావాలంటే నెక్స్ట్ టైం మొక్క కట్ చేసినప్పుడు నేను పోస్ట్ పెడతాను, కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను 2 రోజుల ముందుగానే. సో స్టెమ్ ఎవరికైనా కావాలి అని అనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ పెట్టండి. ఐడి ఇచ్చుంటాను నేను ఇన్స్టాగ్రామ్లో. సో ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసినా చేయకపోయినా అట్లీస్ట్ ఒక మెసేజ్ పెట్టండి. నెక్స్ట్ టైం నేను కట్ చేసేటప్పుడు ఈ మొక్కని ఎప్పుడు కట్ చేస్తానో అప్పుడు మీకు నేను ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తాను. సో ఈ టైం అయితే కొంచెం హార్డ్ ప్రూనింగ్ అనేది చేశాను అనమాట. నెక్స్ట్ టైం లైట్గా సాఫ్ట్ ప్రూనింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక టైం అయినప్పుడు హార్డ్ ప్రూనింగ్ అనేది చేస్తానమాట. సాఫ్ట్ ప్రూనింగ్ చేసినప్పుడు ఏంటంటే ఆకులు చిగుర్లు మొగ్గలు అయిపోయిన కొనలు అవి మాత్రం కట్ చేస్తాం. అండ్ ఇంకా హార్డ్ ప్రూనింగ్ అంటే మొత్తం కింద దాకా కట్ చేసేస్తాం అనమాట. ఒక్క ఆకు లేకుండా, అసలు చిన్న చిన్న కొమ్మలు ఏమీ లేకుండా ఇంకా అలా మొక్కని వదిలేస్తాం అనమాట. సో ఇలా ఒక 10 రోజులు వదిలేస్తే మీకు మళ్ళీ కొత్తగా అందులో నుంచి కొత్త చిగుర్లు కొత్తగా బాగా వస్తాయి అన్నమాట. కొత్త చిగుర్లు ఎన్ని వస్తే అన్ని పువ్వులు అన్నమాట మనకి. ఇక్కడ చూస్తున్నారా, ప్రతి ఒక్క కొమ్మకి కూడా అసలు ఇంకా మొగ్గ లేని కొమ్మ అంటూ లేదు, అంతలా వచ్చేసింది అనమాట. సో అలా అండి. ఎందుకంటే మొక్కని కొరియర్ చేస్తే అక్కడికి వచ్చేలోపు బతికిద్దా బతకదా చనిపోతుందా అని కూడా నాకు ఐడియా లేదు అసలు. అందుకే నెక్స్ట్ టైం అయితే తప్పకుండా స్టెమ్స్ కట్ చేసినప్పుడు మొక్క కట్ చేయడానికి ఒక 2 డేస్ ముందే నేను ఇది పెడతాను అనమాట, పోస్ట్ పెడతాను. ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు నాకు అడ్రస్ పెట్టి మొక్క కావాలండి అని చెప్పి అడిగితే నేను ఇచ్చేస్తానండి, పంపించేస్తాను. డెలివరీ ఛార్జెస్ అంతా మీకు చూసుకోండి. నేను మొక్క మాత్రం ఇక్కడ నుంచి ప్యాక్ చేసి పంపగలను, ఓకేనా. సో ఇకపోతే ఈ చిట్టి గులాబీలు అండి, ఈ గులాబీలను ఏమంటారని కూడా అడిగారనమాట మనం ఎవరొకడు. ఈ మొక్కని చిట్టి గులాబీలు అంటారు. బాగా చిన్న చిన్న సైజులో ఉంటాయి, ఎక్కువ స్మెల్ ఉండవు, చూడటానికి అందంగా ఉంటాయి. కాకపోతే ఈ మొక్కకి ఏంటంటే సీజన్ అనేది ఉండదన్నమాట. అన్ని సీజన్లో పూలు పూస్తుంది అనమాట. ఇది మనకేంటంటే జనరల్గా చలికాలంలో గులాబీలు బాగా ఎక్కువ పూస్తాయండి. మనకి సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఈ మంత్ జనవరి ఎండ్ ఫిబ్రవరి దాకా కూడా మనకి గులాబీ పూలు బాగా ఎక్కువగా పూస్తూ ఉంటాయి అన్నమాట.
సో ఈ సీజన్ ఏమీ లేకుండా పూసే పూల గులాబీ మొక్క అంటే ఇదొకటండి. దీన్ని కూడా అంతే ట్రిమ్ చేసినప్పుడు చూసుకొని ట్రిమ్ చేసుకోవాలండి. ఈ మొక్క కూడా అంతే, చాలా అంటే చాలా సెన్సిటివ్ అనమాట. మనకి మంత్లీ పీరియడ్స్ అయి ఉన్నప్పుడు కూడా ఈ మొక్కని ముట్టుకుంటే కూడా ఎండిపోతుందండి. కొమ్మలు ఏ కొమ్మ ముట్టుకుంటే ఆ కొమ్మకు అలా ఎండిపోతుంది అనమాట. చాలా వరకు మొక్కలు పీరియడ్స్ ఉన్నప్పుడు ముట్టుకున్నా కూడా ఎండిపోతూ ఉంటాయి, కానీ కొన్ని మొక్కలు ఎండిపోవు అనమాట. సో అందులో ఇది చామంతి మొక్క అయితే తొందరగా ఎండిపోతుంది అంటారు చాలామంది, కానీ ఈ మొక్క అయితే తొందరగా ఎండిపోతుందండి గులాబీ మొక్క. సో అందుకే ఈ మొక్కని కొంచెం చాలా సెన్సిటివ్. అలాగే ఈ మొక్కకి ఎండ కూడా కావాలి. పొద్దున్న ఎండ ఉంటే చాలా మంచిది. బాగా మంచిగా ఎండ ఉంటే ఎండలో పెట్టకండి ఈ మొక్కని కూడా, చాలా బాగా బతుకుతుంది ఇది కూడా. అంటే మీకు తెచ్చుకున్న తర్వాత మళ్ళీ చనిపోద్దేమో అనే భయం అసలు అక్కర్లేదు. ఈ మొక్క చాలా బాగా సర్వైవ్ అయిపోద్ది ఎలాంటి వెదర్కైనా కూడా.
అలా అనమాట. సో మీరు నెలకు ఒకసారి కౌడన్ కంపోస్ట్ కానీ లేకపోతే కిచెన్ వర్మీ కంపోస్ట్ కానీ, సో ఈ విధంగా ఏదో ఒకటి 15 రోజులకు ఒకసారి గట్టి ఫర్టిలైజర్ అయితే తప్పకుండా ఇవ్వాలి. ఇలా ఆకులన్నీ కలర్ మారినాయి అనుకోండి, ఎల్లో కలర్లోకి మారితే నైట్రోజన్ తగ్గిందని అర్థం మొక్కలకి. కొంచెం నైట్రోజన్ కోసం టీ పౌడర్ని కానీ కాఫీ పౌడర్ డికాషన్ కానీ వేసుకుంటే, డైల్యూట్ చేసి వేసుకుంటే మంచిది. లేకపోతే మనకు పశువుల ఎరువు ఏదైతే ఉంటుందో కౌడన్ కంపోస్ట్ అంటారు కదా, అందులో కూడా మంచిగా నైట్రోజన్ అనేది ఉంటుందన్నమాట. అది వేసుకున్నా కూడా చాలు, చాలా బాగా వస్తాయి మొక్కలు. పాట్లో ఉండే మట్టి అనేది కొంచెం క్లీన్గా ఉండేటట్టుగా చూసుకోండి. ఎక్కువ తడిగా ఉంటే మట్టిలో ఫంగస్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకే మట్టి కొంచెం డ్రైగా ఉండేటట్టుగా చూసుకోండి. మట్టి బాగా ఎండిన తర్వాతే నీళ్లు పోయండి మొక్కలకి. సో ఇదండి వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.